Friends, welcome to U F J Coaching Centre Nalgonda. ఎవరైతే Agniveer ఆర్మీకి అప్లికేషన్ చేశారో, అప్లికేషన్ చేసిన వాళ్ళకి అడ్మిట్ కార్డ్స్ ఎప్పుడు రిలీజ్ అవుతాయి అండ్ ఏ ట్రేడ్ వాళ్ళకి ఎప్పుడు ఎగ్జామినేషన్ ఉంటుంది అనేది మనకి అఫీషియల్ గా మనకైతే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు నేను ప్రతిదీ డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జీడీ వాళ్ళకి ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది, అడ్మిట్ ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఇలా నీట్గా చెప్తాను. మీరు కంగారు పడమాకుండా నిదానంగా వినండి నేను చెప్పేది. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా అప్లికేషన్ చేసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి. ప్రతిదీ స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఫస్ట్ Agniveer ఆర్మీ జీడీ వాళ్ళకి వచ్చేసి మనకి ఏదైతే జూన్ థర్టీ డేట్ నుండి జూలై థర్డ్ డేట్ వరకు మనకి ఎగ్జామినేషన్ డేట్స్ ఇచ్చారు. అయితే వీళ్ళకి అడ్మిట్ కార్డ్ వచ్చేసి మనకి ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తారంటే సిక్స్టీన్త్ జూన్ నుంచి రిలీజ్ చేస్తారని చెప్తున్నారు వీళ్ళ అఫీషియల్ పరంగా. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి Agniveer ట్రేడ్స్ మెన్ ఏదైతే ఉందో ట్రేడ్స్ మెన్ కి వీళ్ళకి వీళ్ళకి కూడా జూలై థర్డ్ డేట్ నుంచి జూలై ఫోర్త్ డేట్ ఈ రెండు రోజుల ఎగ్జామినేషన్ అయితే ఉండడం జరిగింది ట్రేడ్స్ మెన్ వాళ్ళకి. వీళ్ళకి అడ్మిట్ కార్డ్స్ వచ్చేసి జూలై ఎయిటీన్త్ రిలీజ్ చేస్తానని మనకి అఫీషియల్ ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా Agniveer టెక్నికల్ ఎవరైతే ఉన్నారో టెక్నికల్ వాళ్ళకి వచ్చేసి జూలై ఫోర్త్ ఎగ్జామినేషన్ ఉంటుంది. వీళ్ళకి జూన్ ఏదైతే జూన్ నైన్టీన్త్ అడ్మిట్ కార్డ్స్ అయితే రిలీజ్ చేస్తారు. అండ్ అదేవిధంగా tradesmen eighth base standard తోటి అప్లికేషన్ చేస్తారు కదా, వీళ్ళు వచ్చేసి జూలై సెవెంత్ ఎగ్జామినేషన్ ఉంటుంది. జూన్ ట్వంటీ థర్డ్ కి మనకి అడ్మిట్ కార్డ్స్ రిలీజ్ చేస్తారు. అండ్ అదేవిధంగా ఉమెన్ ఆర్మీకి ఎవరైతే అప్లికేషన్ చేశారో వాళ్ళకి వచ్చేసి జూలై సెవెంత్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అండ్ అదేవిధంగా అడ్మిట్ కార్డ్ వచ్చేసి ట్వంటీ థర్డ్ జూన్ వీళ్ళు రిలీజ్ చేస్తారని చెప్పడం జరిగింది. అండ్ అదేవిధంగా నర్సింగ్ అసిస్టెంట్ కి ఎవరైతే అప్లికేషన్ చేశారో నర్సింగ్ వచ్చేసి జూలై ఎయిత్ డేట్ న ఎగ్జామినేషన్ ఉంటుంది. వీళ్ళకి అడ్మిట్ కార్డ్ వచ్చేసి జూన్ ట్వంటీ ఫోర్త్ కి రిలీజ్ చేస్తారు, గుర్తుపెట్టుకోండి నర్సింగ్ వాళ్ళు. అండ్ అదేవిధంగా ఇంకా నెక్స్ట్ అప్లికేషన్ చేసిన వాళ్ళు ఇంకా ఎవరు ఉంటారు, క్లర్క్ వాళ్ళు చూసినట్లయితే క్లర్క్ టైపింగ్ టెస్ట్ ఇది కూడా మనకి రెండు ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి టెన్త్ జూలైనా ఉండడం జరుగుతుంది. వీళ్ళకి అడ్మిట్ కార్డు వచ్చేసి ట్వంటీ సిక్స్త్ జూన్ రిలీజ్ చేయడం జరుగుతుంది. వీటితో పాటుగా కొద్దిమంది ఏం చేశారంటే జేసీఓ క్యాటరింగ్ కూడా వీటికి అప్లికేషన్ చేశారు. వీటికి వచ్చేసి మనకి ఎప్పుడు ఉంటుందని అంటే జేసీఓ క్యాటరింగ్ సంబంధించినటువంటిది చూద్దాం ఒకసారి. ఇది కూడా జేసీఓ క్యాటరింగ్ ఏదైతే జూలై నైన్త్ ఉంటుంది. వీళ్ళకి అడ్మిట్ కార్డ్స్ వచ్చేసి ట్వంటీ ఫిఫ్త్ జూన్ రిలీజ్ చేస్తారని చెప్పడం జరుగుతుంది. అండ్ దీంతో పాటుగా సిఫాయి ఫార్మాకి అప్లికేషన్ చేసిన వాళ్ళకి జూలై నైన్త్ ఎగ్జామినేషన్ ఉంటుంది. వీళ్ళకి ట్వంటీ ఫిఫ్త్ జూన్ అదైతే అడ్మిట్ కార్డ్ అయితే రిలీజ్ చేస్తారు. హవల్దార్ ఎడ్యుకేషన్ ఏదైతే IT cyber crime వీటికి సంబంధించిన దానికి అప్లికేషన్ చేశారో వీళ్ళకి జూలై ఎయిత్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ట్వంటీ ఫోర్త్ జూన్ అడ్మిట్ కార్డ్ release చేస్తానని చెప్తున్నారు. సో ఈ విధంగా ప్రతి ఒక్క కేటగిరీకి సంబంధించినటువంటి మనమైతే డిస్కస్ చేయడం జరిగింది కదా. సో ఇది అన్నట్టు మనకి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఇది అఫీషియల్ గా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఇంకా చాలా తక్కువ టైం ఉంది కాబట్టి మనకి యూఎఫ్జే యాప్ లో వన్ మంత్ కి ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ తోటి కోర్స్ అయితే ఉండడం జరిగింది. జీడీ అయినా, టెక్నికల్ అయినా, క్లర్క్ అయినా, నర్సింగ్ అయినా కానీ. సో మీరు ఆ కోర్స్ అయితే తీసుకొని ఇప్పటి నుంచి ప్రిపేర్ అవుతే ఈజీగా గెటిన్ కావడానికి కనీసం ఛాన్స్ అయితే ఉంటుంది. అస్సలు ఏం నేర్చుకుని ఎగ్జామినేషన్ పోవడం కంటే మనం ఏదో కొద్దిగా నేర్చుకొని ఎగ్జామినేషన్కి వెళ్తే మనకంటే బెస్ట్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది, మన ఎగ్జామినేషన్ కూడా మంచిగా అటెంప్ట్ చేయగలుగుతాం. ఈ తక్కువ టైంలో కూడా మంచి స్కోర్ చేయడానికి ఛాన్స్ అయితే ఉంటుంది అన్నట్టు. అండ్ మాక్సిమం జాబ్ కూడా వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో కాబట్టి కట్ ఆఫ్ అనేది మనకి చాలా తక్కువలో పెడుతున్నారు మనం చూసినటువంటి రిజల్ట్ పరంగా చూస్తే. కాబట్టి అట్లీస్ట్ ఈ వన్ మంత్ అయినా కానీ five ninety nine rupees course అయితే యూఎఫ్జే యాప్లో ఉండడం జరిగింది. తీసుకొని మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. అండ్ యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో మనకి ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కూడా మనమైతే స్టార్ట్ చేయబోతున్నాం. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా రావాలనుకుంటే మన యొక్క కోచింగ్ సెంటర్ నల్గొండలో బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ పక్కనే వాకబుల్ డిస్టెన్స్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఫిజికల్ కూడా మనమైతే అడ్మిషన్స్ అయితే తీసుకుంటాము. మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరికి కూడా మన దగ్గర అడ్మిషన్స్ అయితే ఉంటాయి అన్నట్టు. ఎవరైనా కానీ రావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. ఆన్లైన్ క్లాసెస్ కావాలనుకుంటే యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం మన యొక్క UFJ Channel అనేది ప్రతిరోజు కూడా ఫాలో అవుతుండండి. Thank you friends, thank for watching, all the best and Jai Hind.